దాన్ని బయటకు తీయడానికి ప్రయత్నించినప్పుడు రథం నుండి దిగినప్పుడు శ్రీకృష్ణుడు చెప్పడంతో అర్జునుడు అతన్ని సంహరించాడు. మహాభారతం జరిగిన ఇంచుమించుగా 5000 సంవత్సరాల తర్వాత ఈరోజు బాగ్పాట్లో తవ్వకాల సమయంలో ఈ రథం దొరికినప్పుడు జనాలు దీన్ని కర్ణుడి రథంతో ముడిపెట్టడం మొదలుపెట్టారు. సినౌలీకి సంబంధించిన ఆ ప్రత్యేకమైన తవ్వకాల్లో ఏఎస్ఐ టీంకి 3 రథాలు దొరికాయి. జనాలు ఇలా నమ్మడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటంటే ఆ రథచక్రం రాగి మరియు చెక్కతో తయారు చేయబడింది. అలాగే దీని డిజైన్ కూడా సరిగ్గా మహాభారత కాలానికి సంబంధించిన వాహనాలతో మ్యాచ్ అయింది. కానీ వైజ్ఞానికులు ఆధారాలు అడుగుతారు. అందుకే వైజ్ఞానికులు ఈ చక్రాన్ని పరీక్షించినప్పుడు తెలిసింది ఏంటి అంటే ఇది ఇంచుమించుగా 2000 నుండి 1800 బీసీకి చెందింది. ఇది మహాభారత కాలం నాటిది. కానీ నేను మీకు ముందు చెప్పినట్టు సినౌలి తవ్వకాలు కేవలం ఒక రథంతో పరిమితం అవ్వలేదు. ఇక్కడ కొన్ని వస్తువులు దొరికాయి. అవి ప్రాచీన భారతదేశం యొక్క గ్లింప్స్ చూపించాయి మరియు మహాభారత యుగాన్ని నిజమని నమ్మేలా చేశాయి. నిజానికి ఇక్కడ చాలా రాగి అస్త్రశస్త్రాలు దొరికాయి. వాటిలో ఈటెలు.